హైపర్ ఆది గారు.
చెప్పనన్నా.
అన్న, ఆల్రెడీ జబర్దస్త్ నుంచి కొంతమంది హీరోస్గా వస్తున్నారు.
అవును.
అండ్ మీరెప్పుడు హీరో అవుతారని చెప్పేసి ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు.
నాకు అంత పెద్ద కోరికలు లేవన్నా. నాకు నిజంగా అంత పెద్ద కోరికలు లేవు. నేను ఎవరు హీరోగా చేసినా అందులో కమెడియన్గా చేయాలనే కోరుకుంటాను, అంతే నా కోరిక, లిమిట్.
అండ్ ఇంకోటి, అండ్ పుష్ప 2లో అండ్ కోటయ్య అనే ఒక క్యారెక్టర్ చేస్తున్నారని విన్నాం, అది ఎంతవరకు కరెక్ట్? ఒకవేళ నిజమైతే ఏదైనా చిన్న అప్డేట్ ఏమన్నా ఫ్యాన్స్కి ఏమన్నా?
అది కోటైన అడగాలండి, నేనైతే కాదు.
చేయట్లేదన్నా? చేస్తున్నారు?
లేదు లేదు లేదు.
Okay, done, thank you.
okay. Ashwin అన్నా చెప్పండి.
హాయ్ అండ్ మీరు క్యాంపెయిన్కి వెళ్ళారు కదా, ఎలక్షన్ క్యాంపెయిన్లో కొంత పెద్ద అదే అదే దాని తర్వాత సినిమా గురించే
అన్నా అన్నా ఈ 4 చైర్లు సినిమా ప్రెస్ మీట్, నాకు ఒక్కడికి పొలిటికల్ ప్రెస్ మీట్ సార్.
మీరు మిస్ అయిన సినిమాలు ఏమైనా ఉన్నాయా? పెద్ద సినిమా ఏదైనా?
అన్న అంటే కొన్ని సినిమాలు మిస్ అయ్యాను. పేర్లు చెప్పడం ఎందుకు కానీ ఒక 2-3 సినిమాలు మంచి సినిమాలే మిస్ అయ్యాను ఒక 2 months నేను అటు వెళ్ళడం వల్ల. కానీ వచ్చిన తర్వాత మళ్ళీ అంటే మనం ఒక మంచి పని కోసం ఇంకొకటి మిస్ అయితే దానికంటే పెద్దవి ఇస్తానంటారు కదా, అలా వచ్చిన తర్వాత నాకు మళ్ళీ ఆ రేంజ్ సినిమాలు పడ్డాయి. ఇప్పుడు నేను రవితేజ గారు, శ్రీలీల గారు చేస్తున్న మూవీలో చేస్తున్నాను. అలాగే సందీప్ కిషన్ గారు, మన నక్కిన త్రినాథరావు గారు, ప్రసన్న కుమార్ బెజవాడ వాళ్ళ కాంబినేషన్లో వస్తున్న సినిమా చేస్తున్నాను. అలాగే బెల్లంకొండ సాయి శ్రీనివాస్ గారి సినిమా, అలాగే ఈ సినిమాలో కూడా ఆల్మోస్ట్ ఫుల్ లెంగ్త్ చేశాను. మంచి కామెడీ రోల్స్ పడ్డాయి. ఖచ్చితంగా ఈ సినిమాల ద్వారా ఇంకా మంచి పేరు వస్తుందని అనుకుంటున్నాను. Thank you.
Director.